Hello అండి, ఇవాళ మనం కాకరకాయ పల్లి కర్రీ ఎలా చేసుకుందామో చూద్దామా. ఫస్ట్ కాకరకాయ పల్లి కర్రీకి కావాల్సినవి పచ్చిమిర్చి, ఆనియన్స్. ఈ పచ్చిమిర్చి రౌండ్గా కట్ చేసుకోవాలి, ఆనియన్స్ కట్ చేసుకోవాలి. ఆ నెక్స్ట్ పల్లీలు దూరగా వేయించుకోవాలి, పొట్టు తీసి పెట్టుకోవాలి, దాన్ని పౌడర్ లాగా చేసుకోవాలి. ఎందుకంటే దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి పల్లీ పౌడర్. సో ఇలా మేము మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకున్నాము. ఇగో ఇలా వచ్చేసింది. తర్వాత కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని, కాకరకాయ పల్లి కర్రీ కాబట్టి కొంచెం కాస్త ఆయిల్ ఎక్కువనే పడుతుంది. తర్వాత దీంట్లో ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అలాగే రౌండ్గా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలు వేసుకోవాలి. ఇవి కాస్త దూరగా వేయించాలి, ఎందుకంటే దీంట్లో చేదు అనేది పోతుంది. ఇలా వేగాక మిగతా ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలి. తర్వాత క్యాప్ పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇలా కొంచెం వేగాక ఇలా కలుపుతూ ఉండాలి అప్పుడప్పుడు. ఈ కాకరకాయ కర్రీ అంటే చాలా వరకు ఎవరికీ నచ్చదు, కోర్స్ నాకు కూడా నచ్చదు. కాకపోతే ఇలా కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది, అందరు చాలా ఇష్టంగా తింటారు. నచ్చని వాళ్ళు కూడా బాగా ఇష్టంగా తింటారు. సో తర్వాత పచ్చిమిర్చి వేసుకొని క్యాప్ పెట్టుకోవాలి. ఇలా కాస్త వేగాక దాంట్లో ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్నాము కదా, కాస్త కలుపుకోవాలి. ఈ కర్రీ బాగుంటుంది. తర్వాత సాల్ట్ వేసుకోవాలి, దానికి సరిపడా సాల్ట్ వేసుకొని ఇలా కలుపుకోవాలి. ఈ కాకరకాయ కర్రీ కంటే ఫ్రైలు ఇవి ఇవి అయితేనే చేదు ఉండదు కాబట్టి ఈ కర్రీ ఇలా చేస్తేనే చాలా ఇష్టంగా తింటారు. నెక్స్ట్ ఇవి కాస్త గోలాలి. దీంట్లో క్యాప్ పెట్టుకోవాలి. ఇగో కాస్త వేగాయి కదా, తర్వాత కాస్త షుగర్ వేసుకోవాలి. ఎందుకంటే కాకరకాయ చేదుగా ఉంటుంది కాబట్టి లైట్గా షుగర్ వేసుకుంటే కొంచెం స్వీట్నెస్ వచ్చి చేదు అనేది పోతుంది. ఈ కర్రీలో మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పల్లి పొడి అండ్ నెక్స్ట్ షుగర్. ఇప్పుడు ఇవి వేగాయి కదా, వేగాక పల్లి పౌడర్ వేసుకోవాలి. దానికి సరిపడా పల్లి పౌడర్ ఇలా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇగో ఇలా కలుపుకుంటూ ఉండాలి. తర్వాత కాసేపు మూత పెట్టుకోవాలి. కాస్త మగ్గాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే అండి. ఈ స్టవ్ తర్వాత దీన్ని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. కర్రీ రెడీ అయిపోయినట్టే. ఎంతో టేస్టీ టేస్టీగా కాకరకాయ పల్లి కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది. ఇది వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. నేను మిరపపళ్ళ కర్రీ కూడా మా ఛానల్లో అప్లోడ్ చేశాను. అది కూడా మీరు లైక్ చేయండి, షేర్ చేయండి.
ఈ కర్రీ మీకు నచ్చినట్టయితే like, share and comment. Thank you.
Please like, share, comment and subscribe.